హాయ్ అండి, welcome to Ramya kitchen. మనమైతే ఇవాళ సింపుల్గా Rava Kesari అయితే తయారు చేసుకుందామండి. చాలా సాఫ్ట్గా వచ్చేలా. మనకు రవ్వ అనేది ఉండలుండలుగా కడుతుంది కదా, అలా కట్టకుండా ఉండడానికి కొన్ని టిప్స్ ఫాలో అవ్వండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే పూర్తిగా అర్థమవుతుంది. ఇప్పుడు మనం ప్రాసెస్ ఏంటో చూద్దామండి. ఫస్ట్ అయితే ఒక మందపాటి గిన్నె తీసేసుకోండి. దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసేసుకోండి. నెయ్యి కొంచెం కరిగిన తర్వాత దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పు అండి, అలా కట్ చేసుకొని వేసేసుకోండి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల బాదం పప్పు కూడా అలా కట్ చేసుకొని వేసేసుకోండి, చిన్నగా తరుముకోవాలండి. అలాగే మరొక రెండు టేబుల్ స్పూన్ల ఎండు ద్రాక్ష అండి, ఇవి కూడా ఇందులో వేసేయండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి నెయ్యిలో పూర్తిగా ఫ్రై చేసుకోండి. ఇవి నెయ్యిలో ఫ్రై అయితే మనకు ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుందండి. ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోండి. తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే నెయ్యిలో మనము మీకు ఇంట్లో ఏదైనా కప్పు కానీ ఏదైనా గ్లాస్ కానీ దేంతో అయినా కొలిచి రవ్వ తీసేసుకోండి. మనం ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, దాన్ని తీసుకోండి. నేనైతే ఒక బౌల్ వరకు తీసుకుంటున్నాను, చిన్న కప్పు అండి అది. దాంట్లోనే ఇందులో వేసేయండి. ఆ రవ్వ కొలిచి తీసేసుకోండి, అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఫ్రై చేసుకుంటూనే ఒక చిన్న బౌల్లో మనం వాటర్ అనేది కొలిచి తీసేసుకోవాలండి. ఒక కప్పు వాటర్కు మూడు కప్పుల వరకు వాటర్ పోసేయండి, అప్పుడే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా పోసేసి గ్యాస్ మీద ఆన్ చేసి పెట్టేసేయండి. మరో పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు రవ్వ అనేది మనకు నెయ్యిలో నిమిషాల పాటు ఆ ఫ్లేవర్ వచ్చే వరకు మనకు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. కలర్ కూడా వస్తుంది మనకు రవ్వ అనేది. గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకొని చేసుకోండి, ఎందుకంటే మనకు రవ్వ మాడిపోతే ఆ ఫ్లేవర్ కానీ ఆ టేస్ట్ కానీ తెలియదండి మనకు. అందుకని గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనం కలుపుకుంటూ ఉండాలండి. నాకు చూడండి, నాకు పూర్తిగా ఫ్రై అయిపోయింది రవ్వ అనేది. మరొక పక్కన నాకు వాటర్ అనేది బాయిల్ అవుతూ ఉన్నదండి. చూడండి, ఈ వాటర్లోనే కొద్దిగా ఇలాచీ పౌడర్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసేసుకోండి. ఇప్పుడు వాటర్ అనేది బాయిల్ అయిపోయాయి కదా, ఇప్పుడు దీంట్లోకి తీసుకొచ్చి మనం కొద్ది కొద్దిగా పోసుకోవాలండి. వాటర్ వేడిగా ఉన్నప్పుడే, మనకు రవ్వ అనేది వేడిగా ఉన్నప్పుడే ఇందులో పోసేయాలి, అప్పుడే మనకు ముద్ద కట్టకుండా ఉంటుంది. ఇలా ఒక చేత్తోని పోసుకుంటూ ఇంకో చేత్తోని కలిపేసుకోవాలి, మనకప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుంది. మెల్లమెల్లగా కలుపుకుంటూ ఉండాలండి, మనకు ఉండలు అనేది త్వరగా వచ్చేస్తాయి. గట్టిగా అయ్యేంత వరకు కూడా కలుపుకుంటూ ఉండాలండి మెల్లమెల్లగా, ఇలా ఉండలు లేకుండా. ఇలా గట్టిగా అయిన తర్వాత మనం ఒక కప్పు రవ్వకి ఒక కప్పున్నర వరకు షుగర్ తీసేసుకోవాలండి, అప్పుడు మనకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీరు కొంచెం ఎక్కువగా స్వీట్ కావాలనుకునే వాళ్ళు రెండు కప్పుల షుగర్ తీసేసుకుంటే సరిపోతుందండి, అప్పుడు స్వీట్ అనేది ఇంకొంచెం ఎక్కువగా ఉంటుంది. నార్మల్గా తీసుకునే వాళ్ళకైతే ఒక కప్పున్నర షుగర్ అయితే సరిపోతుందండి.
ఇప్పుడు మనం షుగర్ వేసిన తర్వాత కూడా ఉండలు కడుతుందండి మనకు, అందుకని ఒక రెండు నిమిషాల పాటు బాగా కలిపేసుకోవాలి. గట్టిగా అయ్యేంతవరకు కూడా స్మూత్గా అవుతుంది మనకు ఇలా కలిపేసుకుంటే. నాకైతే ఒక ఫైవ్ మినిట్స్ వరకు పట్టిందండి. ఇప్పుడు దీంట్లో ఒక చిటికెడంటే చిటికెడంతా ఫుడ్ కలర్ వేస్తున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. ఫుడ్ కలర్ వేసేసి కూడా మొత్తం కలిపేసుకోండి. చూడండి ఎంత స్మూత్గా ఉందో మనకు, ఉండలు లేకుండా అంత బాగా. ఇప్పుడు కలిసేలా మొత్తం కలిపేసుకున్న తర్వాత దీంట్లో మనం వేయించేసి పెట్టేసుకున్నాం కదండి డ్రై ఫ్రూట్స్, అవి కూడా ఇందులో వేసేయండి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసేసుకోండి ఇందులోనే. ఆ ఫ్లేవర్ అనేది మనకు బాగా తెలుస్తుందండి, రవ్వకు బాగా పట్టి నెయ్యి అనేది. ఇవన్నీ వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు బాగా కలిపేసుకోండి. గ్యాస్ అనేది సిమ్లోనే ఉండాలండి, మనకు అడుగు అనేది మాడిపోతుంది. అన్నీ కలిసేలా బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత గ్యాస్ అనేది ఇప్పుడు ఆఫ్ చేసేయండి మొత్తము. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే Rava Kesari అనేది తయారైపోయింది. మనకు స్మూత్గా చాలా టేస్టీగా వస్తుందండి. మీరు ఇలా ట్రై చేస్తే మాత్రం దేవుడికి నైవేద్యంగానైనా పెట్టచ్చు. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఇలా పది నిమిషాలు ట్రై చేసుకున్నా కూడా మనకు స్వీట్ అనేది తయారైపోతుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేషన్స్కి షేర్ చేయండి. అలాగే మీరు ఫస్ట్ టైం చూసేది ఉంటే మాత్రం welcome to Ramya kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.